Please do subscribe to Prajabheri News Channel.
Telangana రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలో 875వ మహాయజ్ఞం ఈరోజు నభూతో నభవిష్యతి అంగరంగ వైభవోపేతంగా గాయత్రి అమ్మవారికి 875 యజ్ఞాలు చేసిన ఘనత మూడనాగభూషణం గుప్తా డాక్టర్ వీరికే చెల్లుతుంది. మూడనాగభూషణం గుప్తా ఇందూర్ యజ్ఞ సమితి ఇంటింటా గాయత్రి మహాయజ్ఞం పేరిట ప్రతి ఆదివారం కోరుకున్న వాళ్ళింట్లో ఉచితంగా గాయత్రి పరివార్ మరియు నిజామాబాద్ జిల్లా శాఖ సంయుక్త ఆధ్వర్యంలో వీరి భక్త బృందం దేమేవార్ సంతోష్, అనిత మరియు చిటుకుల గుప్తా, భూమయ్య గుప్తా గారు, చిటుకుల భూమలింగయ్య లింగం గుప్తా అని అంటారు, భూమన్న భూమన్న అని అందరూ ప్రేమతో పిలుస్తారు. నాగభూషణం గుప్తా ఇటువంటి కార్యక్రమాలు చేయడం మనం అందరం ఆహ్వానించవలసిందే, శ్రద్ధగా ఆచరించవలసిందే, పుణ్యం స్వీకరించవలసిందే. గాయత్రి మహాయజ్ఞం పేరిట ఇంజనీర్ గంగాధర్ మరియు మాధవరావు గారు, మాధవనగర్ వీరు మరియు ప్రతి ఆదివారం వచ్చి ఈ కార్యక్రమాలు ఉచితంగా నెయ్యి మరియు యజ్ఞానికి కావాల్సిన సమిధలు వీరన్నీ ఏర్పరచుకుని ఒక వాహనంలో వచ్చి ఉచితంగా చేసిపోతున్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేయవలసిన వాళ్ళు ముందుగా వారి దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టయితే ఈ కార్యక్రమాలు ఉచితంగా నిర్వహిస్తామని డాక్టర్ మూడనాగభూషణం గుప్తా గారు వివరించారు. వేద బ్రాహ్మణులు మధ్య ఇటువంటి కార్యక్రమం భక్త బృందం నిర్వహించడం అనేది ఈ మహామంగళహారతి 121సారి గాయత్రి మహాయజ్ఞం ఆ ఇంట మరియు ఈ యజ్ఞ ఫలితం అనేది యజ్ఞం ధూపదీపం ద్వారా ఈ పొగ ద్వారా మొత్తం మంచి వైబ్రేషన్స్, ఇంట్లో చెడు ఉన్న మొత్తం వైబ్రేషన్స్, చెడు వైబ్రేషన్స్ పోయి ఆ కుటుంబంలో ఉన్న మహోన్నత కార్యక్రమాలు నిర్వహిస్తారని ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న ఈ బృందానికి మనం ఎప్పుడు సదా రుణపడవలసిందే. తాటి వీరేశం, ఇంజనీర్ గంగాధర్ మరియు ఈ నంది గణేష్ మరియు అనసూయలు వీరి కుటుంబ సభ్యులు, ఇద్దరు కొడుకులు అత్యద్భుతంగా ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహించి ఆ కార్యక్రమం వీరు అత్యద్భుతంగా నిర్వహించారు. ఇందూర్ పట్టణానికి ప్రత్యేక శోభ ప్రతి ఆదివారం ఉంటుందంటే ప్రతి ఏదో ఒక ఇంట్లో గాయత్రి నామ అనేది 121 సార్లు మ్రోగించబడుతున్నదంటే గాయత్రి మహాయజ్ఞం అనేది అత్యద్భుతంగా ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే మనం ఈ ఇందూరు పచ్చ కళ్యాణం దా మనం పేర్కొనవచ్చు.
మరియు ఇంటింటా గాయత్రి యజ్ఞము మామిడి తోరణాలతో మరియు అత్యద్భుతంగా వీరికి వచ్చిన వారికి వీరికి ఏమి మనం ఏమి ఇవ్వాల్సిన అవసరం, ఒక ప్రసాదము ఇంట్లో వచ్చిన వారి గౌరీ అతిథులకు టీ లాగా ఇటువంటివి ఇస్తే చాలు. మనం ఎక్కువ ఆర్భాటంగా చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ గాయత్రి మహాయజ్ఞం ద్వారా ఒక బ్రాహ్మడికి తోచినంత మనం ఇచ్చుకుంటే ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు తక్కువగా ఉంటాయని భూమలింగం గుప్తా మనకి మరియు చిటుకుల భూమలింగం గుప్తా గారు ఎన్నోసార్లు వారు ఈ సంతోష్ దేమేవార్ మరియు వారి సౌభాగ్యశాలి అనిత వీరి ప్రతి కార్యక్రమం ముందు వచ్చి మేమున్నామంటూ మీకెందుకు భయం అంటూ వీరి కార్యక్రమాలు అత్యద్భుతంగా నిర్వహిస్తూ ఉంటున్నారు నిజామాబాద్లో.
స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరే ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం తస్య విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి.
Please do subscribe to Prajabheri News Channel.